శ్రీశైల పర్వతాన్ని తలుచుకోవడం చాలు, శ్రీశైలం మీద అడుగు పెట్టడం చాలు, శ్రీశైలంలో నివసించడం చాలు, శ్రీశైల పర్వతం మీద కూర్చుని శివనామం చెప్పడం చాలు, పాపముల రాశి దగ్ధమైపోవడానికి. ఇది రకారము. అందుకని శ్రీలోకి రకారం కలిసింది. సమస్త పాపములను దగ్ధం చేస్తుంది. ఎలా? ఎక్కినవాడు అదృష్టవంతుడు. ఎక్కాడనుకోండి శ్రీశైల పర్వతం మీదకి, వాడు ధన్యాత్ముడు. అందుకే జీవుని యొక్క యాత్రలో ఎప్పుడైనా ఎక్కడైనా ఒక్క పొరపాటు జరిగితే గుండె బాదుకోవలసింది ఏదైనా ఉంటే లెక్కలు కట్టినప్పుడు శ్రీశైలం వెళ్ళినా వెళ్ళాడని కానీ ఖాతాలో పడలేదనుకోండి చిత్రగుప్తుడి లెక్కలో ప్రమాదం. జీవుడికి చిత్రగుప్తుడికి వాదన వచ్చిందనుకోండి, అయ్యా నేను వెళ్ళానండి ఒకసారి శ్రీశైలం, అంతకుముందు పాపం ఎక్కడుంది, కాలిపోవాలిగా అంటే ఉత్తిదండి వీడు వెళ్ళానంటున్నాడు, ఇదే అలవాటు వీడికి, ఇలాగే చెప్తుంటాడు, మహారాజా నమ్మకండి వీడు వెళ్ళలేదు అన్నాడు అనుకో.